హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి HALL TICKETS అయితే రిలీజ్ అయ్యాయి. మరి HALL TICKETS ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో మీ అందరికీ తెలుసు కాబట్టి మరి షెడ్యూల్స్ ఏ విధంగా ఉన్నాయి. సో కొంచెం షెడ్యూల్స్ అయితే కొందరికి ఫేవర్గా ఉన్నాయి, కొందరికి అయితే చాలా చాలా టఫ్గా అనిపించాయి. ఒక్కసారి మనం షెడ్యూల్ డిస్కస్ చేసే ముందు ఎస్జిటి వాళ్ళు అయితే చాలా లక్కీ ఫ్రెండ్స్. మరి ఎస్జిటి వాళ్ళకి ఇది ఒక మంచి సమయము, ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. మరి ఎస్జిటి ఎగ్జామ్స్ ఏ ఏ తేదీలలో ఉన్నాయి, అదేవిధంగా షెడ్యూల్స్ కూడా మనం డిస్కస్ చేద్దాం. దానికన్నా ముందు ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మనము ఫిఫ్టీన్ రివిజన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాం. ఇది ఒక మంచి అవకాశం ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు సమయం ఉంది కాబట్టి ఈ సమయంలో రివిజన్ ఎగ్జామ్స్ రాయడం చాలా చాలా కీలకం కాబట్టి ఎగ్జామ్స్ రాయడం అయితే అలవాటు చేసుకోండి. మరి ఎవరైనా మన రివిజన్ ఎగ్జామ్స్ రాయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. లింక్స్ అన్ని మీకు ఒకేసారి పంపించేస్తాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. షెడ్యూల్ ఉంటుంది, ఆ షెడ్యూల్ బేస్ చేసుకుని ఎగ్జామ్ ఉంటుంది. కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించే నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. ఇంకా ఆలస్యం అయితే చేసుకోవద్దు. కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. మరి లేట్ చేయకుండా షెడ్యూల్స్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, కొందరికైతే ఫేవర్గా ఉన్నాయి, కొందరికైతే చాలా చాలా టఫ్గా ఉన్నాయి. ఒక్కసారి మనము ఫస్ట్ ఆరో తేదీ నుంచి మనకు ఎగ్జామ్స్ స్టార్ట్ అని చెప్పాం కదా. వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని చూడండి, చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఫస్ట్ టీజీటీ ఇచ్చాడు. సో టీజీటీ మ్యాథమెటిక్స్, అదేవిధంగా T G T Hindi, T G T physical science, T G T physical science base చేసుకొని, టీజీటీ తెలుగు వీటిని బేస్ చేసుకొని nine thirty to twelve P M వరకు, అంటే ఒక సెక్షనే, ఒక సెక్షన్ అంటే మార్నింగ్ సెక్షన్లోనే ఆరో తేదీ అయితే కంప్లీట్ చేశాడు. నెక్స్ట్ ఆరో తేదీ ఆరో తేదీ రెండు సెక్షన్స్ను బేస్ చేసుకొని టీజీటీ రెండో సెక్షన్ బేస్ చేసుకొని టీజీటీ మ్యాథమెటిక్స్ బేస్ చేసుకొని ఆఫ్టర్నూన్ సెక్షన్ టూ థర్టీ నుంచి ఫైవ్ పిఎం ఇచ్చాడు. అంటే ఆరో తేదీ మొత్తం ఓవరాల్గా టీజీటీ బేస్ చేసుకొని ఉంది. నెక్స్ట్ ఎనిమిదో తేదీ వచ్చేసరికి ఎనిమిదో తేదీ వచ్చేసరికి స్కూల్ అసిస్టెంట్ లాంగ్వేజెస్ బేస్ చేసుకొని హిందీ, కన్నడ, ఒరియా, తమిళ్ ఇచ్చాడు ఎనిమిదో తేదీ బేస్ చేసుకొని. నెక్స్ట్ ఎనిమిదో తేదీ సెకండ్ సెక్షన్ వచ్చేసరికి పీజీటీ బేస్ చేసుకొని ఇచ్చాడు. పీజీటీలో మనకు మ్యాథమెటిక్స్, అదేవిధంగా మళ్ళీ టీజీటీ బేస్ చేసుకొని సాంస్క్రిట్, మళ్ళీ టీజీటీ బేస్ చేసుకొని బయాలజికల్ సైన్స్ ఇచ్చాడు. సో మనకి ఇది ఎనిమిదో తేదీ. మొత్తం ఎస్జిటి పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే తొమ్మిదో తేదీ వచ్చేసరికి స్కూల్ అసిస్టెంట్ పరంగా ఇచ్చాడు. ఒక్కసారి మీరు చూడండి, తొమ్మిదవ తేదీ వచ్చేసరికి స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ ఇచ్చాడు. School assistant physical science Kannada Kannada medium base చేసుకొని physical science Oriya, physical science Tamil medium base చేసుకొని ఫిజికల్ సైన్స్ ఉర్దూ మీడియం. అంటే ఓవరాల్గా తొమ్మిదవ తేదీ వచ్చేసరికి school assistant physical science base చేసుకొని ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ పదవ తేదీ వచ్చేసరికి పదవ తేదీ స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ ఇచ్చాడు. సో పదవ తేదీ స్కూల్ అసిస్టెంట్ బయాలజీ ఇచ్చాడు. తొమ్మిదవ తేదీ స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ పదవ తేదీ పదవ తేదీ స్కూల్ అసిస్టెంట్ బయాలజీ బేస్ చేసుకొని బయాలజీ బేస్ చేసుకొని మనకు కన్నడ మీడియము, ఉర్దూ మీడియము, ఒరియా మీడియము వీటిని బేస్ చేసుకొని ఇవ్వడం అయితే జరిగింది పదవ తేదీ. నెక్స్ట్ పదకొండవ తేదీ మళ్ళీ టీజీటీ ఇచ్చాడు మధ్యలో. T G T Hindi, S A language Pandit ఇక్కడ ఉర్దూ యాడ్ చేశాడు. నెక్స్ట్ పదకొండవ తేదీ ఫిజికల్ డైరెక్టర్, పన్నెండవ తేదీ స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ ఇచ్చాడు. అంటే ఒక ఆర్డర్లో లేదు ఫ్రెండ్స్, అంటే ఎలా అంటే అలా ఇచ్చేసాడు. ఓవరాల్గా స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ వచ్చేసరికి పన్నెండవ తేదీ ఉంది. నెక్స్ట్ పన్నెండవ తేదీలోనే మనకు మ్యాథ్స్కి సంబంధించింది స్కూల్ అసిస్టెంట్. నెక్స్ట్ పదమూడవ తేదీ మళ్ళీ ఎస్జిటి ఇచ్చాడు. మళ్ళీ పదమూడవ తేదీ మనకి ఇక్కడ ఎస్జిటి ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఇక్కడ ఎస్జిటి పరంగా ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటి ఇద్దరు రాస్తూ ఉంటారు, అంటే ఒకరికి స్కూల్ ఒక స్కూల్ అసిస్టెంట్ బీఎడ్ కొందరు చేసింటారు, డైట్ కూడా కొందరు చేసింటారు, ఇద్దరు చేసింటారు. వాళ్ళకు వెంట వెంటనే స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటి వెంట వెంటనే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడైతే వీరికైతే చాలా చాలా అన్యాయం చేసినట్టే ఈ షెడ్యూల్ బేస్ చేసుకొని. సో ఇక్కడ మనకు అంటే కొన్ని కొందరికైతే స్కూల్ అసిస్టెంట్ పదవ తేదీ వచ్చింటే పదమూడవ తేదీ ఎస్జిటి వచ్చింది. సో పదకొండవ తేదీ పన్నెండవ తేదీ కొందరికి స్కూల్ అసిస్టెంట్ వచ్చింటే మళ్ళీ పదమూడవ తేదీ వెంటనే స్కూల్ అసిస్టెంట్ వచ్చేసింది, ఎస్జిటి పరంగా వచ్చేసింది. అంటే ఇద్దరు అంటే స్కూల్ అసిస్టెంట్ అదేవిధంగా ఎస్జిటి ఇద్దరికి ఎవరైతే ఉంటుందో వాళ్ళకైతే కొంచెం బ్యాడ్ లక్కే, వెంట వెంటనే ఎగ్జామ్స్ రావడం అయితే జరిగింది. నెక్స్ట్ పద్నాలుగో తేదీ బేస్ చేసుకొని పీజీటీని బేస్ చేసుకొని ఇచ్చాడు. మళ్ళీ పదహారో తేదీ వచ్చేసరికి school assistant social studies base చేసుకొని ఇచ్చాడు. నెక్స్ట్ పదహారో తేదీ స్కూల్ అసిస్టెంట్ సోషల్ ఇచ్చాడు. పదిహేడవ తేదీ జువాలజీ బేస్ చేసుకొని ఇచ్చాడు. నెక్స్ట్ పదిహేడవ తేదీ బేస్ చేసుకొని నెక్స్ట్ పద్దెనిమిదో తేదీ బేస్ చేసుకొని మళ్ళీ పీజీటీ ఇచ్చాడు. ఇక్కడ మనకు ఎస్జిటి ఒకటి కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఏంటి పద్దెనిమిదవ తేదీ పద్దెనిమిదవ తేదీ మార్నింగ్ సెక్షన్లో ఎస్జిటి ఉంది. నెక్స్ట్ పద్దెనిమిదవ తేదీ ఆఫ్టర్నూన్ సెక్షన్లో ఎస్జిటి ఉంది. నెక్స్ట్ పంతొమ్మిదవ తేదీ పంతొమ్మిదవ తేదీ ఆఫ్టర్నూన్ సెక్షన్లో ఎస్జిటి ఉంది. నెక్స్ట్ పంతొమ్మిదవ తేదీ ఆఫ్టర్నూన్ సెక్షన్లో ఎస్జిటి ఉంది. సో అంటే ఓవరాల్గా పద్దెనిమిదవ తేదీ నుంచి ఎస్జిటి యాడ్ అయినాయి ఫ్రెండ్స్. అంటే ఎస్జిటి వాళ్ళకి అందుకే లక్ అని చెప్పింది. అంటే మీకు ఇంకా పదిహేడు రోజుల సమయం అయితే ఒక మంచి అవకాశం ఇచ్చాడు. ఈ అవకాశాన్ని అయితే మీరు మిస్ చేసుకోవద్దు. మీకు పద్దెనిమిదవ తేదీ నుంచి ఉన్నాయి చూడండి, పద్దెనిమిదవ తేదీ నుంచి ఉన్నాయి కాబట్టి ఎస్జిటి వారికి ఇది ఒక మంచి అవకాశం ఫ్రెండ్స్. మరి ఇది ఒక మంచి అవకాశము. అదేవిధంగా ఈ అవకాశాలు మాత్రము మిస్ చేసుకోవద్దు. మీకు ఇది ఒక మంచి అవకాశం అనమాట. పదిహేడవ తేదీ నుంచి ఇచ్చాడు. ఇదో పదిహేడవ తేదీ కూడా ఎస్జిటి ఉంది. అంటే ఇక్కడ ఓవరాల్గా పదిహేడవ తేదీ నుంచి ఎస్జిటిస్ ఇవ్వడం అయితే జరిగింది. సో పదిహేడు, పద్దెనిమిదవ తేదీ, పంతొమ్మిదవ తేదీ, ఇరవయవ తేదీ, ఇరవై ఒకటవ తేదీ అయిపోయింది. అంటే పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి అంటే ఐదు రోజులు ఎస్జిటి షెడ్యూల్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ మళ్ళీ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు నుంచి ఇంకా వాటిని బేస్ చేసుకొని ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఇంకా వాటిని బేస్ చేసుకొని ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఇక్కడ ఓవరాల్గా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశము. అంటే మీకు లాస్ట్ ఎగ్జామ్స్ పెట్టాడు కాబట్టి ఇది ఒక లక్కీగా మనం చెప్పుకోవచ్చు. పదిహేడవ తేదీ నుంచి అంటే ఇంకా మీకు పదిహేడు రోజుల సమయం ఉంది. ఈరోజు ముప్పై ఒకటి కాబట్టి ఈ మంత్ అయిపోయింది. పదిహేడవ తేదీ అంటే ఇంకా పదహారు రోజుల సమయం ఉంది. సో ఈ సమయాన్ని మీరు పర్ఫెక్ట్గా వినియోగించుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. సరైనటువంటి ప్లానింగ్తో సరైనటువంటి ప్రణాళిక వేసుకొని ఈ పదహారు రోజులు మాత్రం సమయం అయితే వృధా చేసుకోకుండా పర్ఫెక్ట్ ప్లానింగ్తో అయితే ప్రిపేర్ అవ్వండి. స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ కూడా పన్నెండవ తేదీ నుంచి అంటే ఓవరాల్గా ఒక ఆర్డర్ కాకుండా మధ్య మధ్యలో ఎలా అంటే అలా కొంత టీజీటీలని, పీజీటీలని, స్కూల్ అసిస్టెంట్ అని అలా యాడ్ చేసుకుంటూ వచ్చాడు కాబట్టి కొంచెం షెడ్యూల్ క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఎస్జిటి వాళ్ళకైతే కొంచెం ఫేవర్గా అయితే ఉంది.